మనం చదువుకున్న చరిత్రే నిజమా? మనకు చెప్పిన కథల వెనక దాగి ఉన్న నిజాలేంటి? మౌర్య సామ్రాజ్యం పతనం గురించి మీకు తెలిసిన చరిత్ర అంతా ఒక అబద్ధమైతే? చరిత్ర పుస్తకాలలో బలహీనుడిగా చిత్రీకరించబడిన చివరి మౌర్య చక్రవర్తి నిజానికి ఒక మహావీరుడైతే? ఈరోజు మనం చరిత్ర పుటల్లో మరుగున పడిన ఒక గుత్త చక్రవర్తి కథను తెలుసుకోబోతున్నాం. ఆయనే పదవ మౌర్య పాలకుడు చక్రవర్తి బృహద్రథ మౌర్యుడు. బృహద్రథ మౌర్యుడు కేవలం పేరుకు మాత్రమే పాలకుడు కాదు. అతను అశోక చక్రవర్తి వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లిన ఒక నైపుణ్యం మరియు శక్తి కలిగిన పాలకుడు. ధర్మాన్ని నిలబెడుతూ, ప్రజలను కంటికి రెప్పలా కాపాడుతూ పాటలీపుత్ర రాజధానిగా అఖండ భారతదేశాన్ని పరిపాలించాడు. క్రీస్తుపూర్వం నూట ఎనభై ఐదులో బ్యాక్ట్రియాకు చెందిన గ్రీకురాజు డెమెట్రియస్ భారతదేశంపై దండెత్తాడు. చరిత్రలో ఇది ఒక భయంకరమైన యుద్ధంగా నిలిచిపోయింది. కాని చక్రవర్తి బృహద్రథుడి పరాక్రమం ముందు గ్రీకు సైన్యం నిలవలేకపోయింది. బృహద్రథుడు కేవలం డెమెట్రియస్ను ఓడించటమే కాకుండా ఆఫ్ఘనిస్తాన్ మొత్తాన్ని జయించి మౌర్య సామ్రాజ్యంలో విలీనం చేశాడు. ఆ తర్వాత జరిగిన ఒప్పందం ప్రకారం పరాజితుడైన డెమెట్రియస్ తన కుమార్తె డెరమిస్ను బృహద్రథుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఇది బృహద్రథుడి శక్తికి, దౌత్యనీతికి నిదర్శనం. అంతా సవ్యంగా జరుగుతోంది. క్రీస్తుపూర్వం నూట ఎనభైలో పాటలీపుత్రంలో ఒక సైనిక కవాతు జరుగుతోంది. మౌర్య సైన్యం తమ చక్రవర్తికి వందనం సమర్పిస్తోంది. కాని విధి మరోలా తలచింది. చక్రవర్తి ఎంతో విశ్వసించిన అతని సొంత బ్రాహ్మణ సేనాధిపతి, దేశద్రోహి పుష్యమిత్ర శుంగుడు వెన్నుపోటు పొడిచాడు. అందరూ చూస్తుండగానే నమ్మకద్రోహంతో చక్రవర్తి బృహద్రథుడిని వెనుక నుండి హత్య చేశాడు. ఆ ఒక్క కత్తిపోటుతో ఒక చక్రవర్తి ప్రాణం మాత్రమే పోలేదు, శక్తివంతమైన ఐక్య భారతదేశం ముక్కలయ్యేందుకు బీజం పడింది. బృహద్రథుడి పాలనలో మౌర్యుల అధీనంలో ఉన్న బేరార్ వంటి ఎన్నో ప్రాంతాలు ఆయన మరణం తర్వాత స్వతంత్రాన్ని ప్రకటించుకున్నాయి. కాని ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. బ్రాహ్మణ చరిత్రకారులు పుష్యమిత్ర శుంగుడిని ఒక గొప్ప వీరుడిగా చిత్రీకరించటానికి బృహద్రథ మౌర్యుడిని ఒక బలహీన పాలకుడిగా ఎందుకు చూపించారు? పుష్యమిత్రుడు అంత ధైర్యవంతుడైతే అతను పాటలీపుత్రాన్ని వదిలి ఎందుకు పారిపోయాడు? అవును, మీరు విన్నది నిజమే. తన మామగారైన బృహద్రథుడి హత్యకు ప్రతీకారం తీర్చుకోవడానికి గ్రీకు చక్రవర్తి డెలెట్రియస్ క్రీస్తుపూర్వం నూట ఎనభై రెండులో పాటలీపుత్రంపై దాడి చేశాడు. ఆ దాడికి భయపడి పుష్యమిత్ర శుంగుడు తన ప్రాణాలను కాపాడుకోవడానికి రాజధానిని వదలి విదిశకు పారిపోయాడు. ఏ మౌర్య చక్రవర్తి విడిచిపెట్టని పాటలీపుత్రం పుష్యమిత్రుడి చేతిలో అనాథగా మారింది.
పుష్యమిత్రుడి కథ ఇక్కడితో ముగియలేదు. అతని ప్రతి విప్లవానికి, అతని అరాచక పాలనకు ముగింపు పలికింది ఒక బౌద్ధ చక్రవర్తి. ఆయనే చక్రవర్తి మెనాండర్. బౌద్ధులను అణిచివేస్తున్న పుష్యమిత్ర శుంగుడిని హతమార్చి భారతదేశంలో బౌద్ధధర్మాన్ని తిరిగి నిలబెట్టాడు. పుష్యమిత్రుడి భయం నుండి బౌద్ధులను విడిపించినందుకు ప్రజలు రాజు మెనాండర్ను మెనాండర్ the Soter అని పిలిచేవారు. అంటే విమోచకుడైన మెనాండర్ అని అర్థం. చరిత్రను ఎప్పుడూ గెలిచినవారే రాస్తారు అంటారు. కాని కొన్నిసార్లు ఓడిపోయిన వారి కథలో ఎక్కువ నిజాయితీ ఉంటుంది. బృహద్రథ మౌర్యుడు బలహీనుడు కాదు. అతను నమ్మకద్రోహానికి బలైన ఒక మహావీరుడు. ఆయన పతనంతోనే అఖండ భారతదేశ పతనం ప్రారంభమైంది. ఈ చారిత్రక వాస్తవంపై మీ అభిప్రాయమేంటి? కామెంట్స్లో మాతో పంచుకోండి. ఇలాంటి మరెన్నో తెలియని చారిత్రక నిజాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.